ఏటేటి తీసుకొచ్చారా? రైసు, కూర కూడా తీసుకొచ్చారా? సో ఇతనైతే బామర్ది, మా బ్రదర్ అనమాట. బామర్ది. ఏట్రా బామర్ది, వాటర్ అది? సో ఇప్పుడైతే టైం వచ్చేసి 4 అలాగ అవుతుంది. సో అందుకనేసి మేమైతే ఒక రెండు సంచులు కూడా ఫుల్గాను, అలానే అక్కడ ఒక మూట అయితే పెట్టడం జరిగింది. ఆ ఒక మూట కూడా ఫుల్గా ఏరేసామన్నమాట. సో మాకైతే ఇవి ఖాళీ లేకపోయేసరికి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అలానే టైం కూడా అయిపోయింది అనమాట. వీడియోకి welcome. So ఈరోజు అయితే మళ్ళీ దీంతో 3 డేస్ అనమాట. సో కాఫీ అనేది ఏరడం అనేది. సో రెండు వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేసేయడం జరిగింది. సో ఇది మూడో వీడియో. సో దీన్ని కూడా వాచ్ చేయండి. చాలా చక్కగా మరి ఎంకరేజ్ చేస్తున్నాం. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఈరోజు అయితే నేను కాపు తోటకైతే వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. సో అలానే నా వైఫ్, అలానే మా నాన్నమ్మ అయితే కాపు తోటకి వెళ్ళిపోయారు మార్నింగ్. సో మేమైతే నూర్పులు నూర్చేసి ఇప్పుడైతే వెళ్ళడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని విజిట్ చేయండి. సో పూర్తిగా చూడండి. ప్రెజెంట్ అయితే కాపు తోటకి అయితే వచ్చేసాను. సో చూడండి, చెమటలు అనేవి ఇలా కారిపోయాయి అనమాట. సో రెండు ఘాట్లు అనేవి ఉంటాయి. సో అప్ అండ్ డౌన్స్ అనేది దిగుతూ ఎక్కుతూ రావాలన్నమాట మాకు కాపు తోటకి రావాలంటే. సో చూస్తున్నారు కదా, నా వైఫ్ అయితే ఏరుతుందనమాట. నేనైతే కాపు తోటకి రావడం జరిగింది. సో అలానే కోతులు అయితే చాలా ఎక్కువగా తినేసి వేస్ట్ చేసేసాయి అనమాట. సో చాలా అంటే చాలా ఎక్కువగా, నేను చూపిస్తాను కింద ఎంత పప్పు పడిపోయిందో. సో చాలా ఎక్కువగా పండిపోయి ఉన్నాయి అనమాట. సో కానీ ఇదిగో చాలా ఎక్కువ, ఇదిగో ఈ రకంగా అయితే పండిపోయి ఉంటాయి. సో మొత్తం నుజ్జు నుజ్జుగా చేసి కింద అయితే పడేస్తాయి అనమాట కోతులు. సో కోతులు అనేవి ఈ యొక్క పళ్ళుని చాలా ఇష్టపడతా ఉంటాయి. ఎందుకంటే ఇవి అడవుల్లోనే నివసిస్తూ ఉంటాయి కదా, అలా అనేసి ఇంకా మేము వాటిని ఏం చేయలేము. సో మేము ఎంత తోలినా కానీ అవి అయితే మా మాట అయితే అస్సలు వినవు. మేము వెళ్ళిపోయిన తర్వాత వెంటనే వచ్చి వీటిని అయితే తింటూ ఉంటాయి అనమాట. మేము వేసుకున్న పంటలను అయితే ఈ విధంగా నాశనం చేస్తూ ఉంటాయి. ఏ విధంగా పడిపోయిందో పప్పు అయితే మొత్తం ఇలా ఈ విధంగా అయితే మొత్తం అనమాట పడేస్తాయి. సో ఇవైతే ఓన్లీ తొక్క కోసమే తింటాయి అనమాట ఈ యొక్క కాఫీ పళ్ళుని. చూస్తున్నారు కదా ఎలా పడేస్తాయో, పప్పు అనేది మొత్తం కిందన పడేస్తాయి అనమాట. మనకు కావాల్సింది పప్పే కదా, కానీ ఇవి చాలా నాశనం చేసేస్తూ ఉంటాయి. చూడండి గైస్, ఈ విధంగా ఉంటుంది అనమాట. అలానే ఇప్పుడు ఉన్న పళ్ళు అయితే ఇగో చాలా తక్కువగా, మొన్న అయితే చాలా ఎక్కువ పండిపోయింది ఈ యొక్క చెట్టు. చూడండి ఇక్కడ ఏ విధంగా తినేసిందో. ఇదిగో ఇలా ఓన్లీ తొక్కను మాత్రమే తింటాయి అనమాట. చాలా నాశనం చేసేస్తాయి కోతులు అనేవి. ఆగు, ఆగు, స్క్రీన్.
కొంత అయితే మరి కోతులు అనేవి చాలా ఎక్కువగా తినడం జరిగింది కాపు పళ్ళని అయితే. సో ఇవైతే కింద పప్పు అనేది ఉంటుంది కదా, ఆ పప్పునైతే కింద వేస్ట్గా వృధాగా అయితే పాడు చేసేస్తూ ఉంటాయి అన్నమాట కోతులు అయితే. సో కాపు అయితే మరి అంతకుముందు ఏరిన 2 రోజుల కన్నా ఇప్పుడైతే చాలా ఎక్కువగా పండిపోవడం జరిగింది. సో ఇదిగో నేను ఇప్పుడు ప్రజెంట్ నేను ఏరిన కాపు అయితే ఇది ఇక్కడ ఉంది, చూపించు ఒకసారి. సో ఇదిగో ఈ సంచిలో అయితే ఏరుతున్నాను అనమాట. సో అలానే నా వైఫ్ కూడా ఏరుతుంది. సో తనైతే తనే పట్టుకుంది అనమాట. సో కాపు అయితే కొద్దిగా పర్లేదనమాట, కాపు అనేది కూడా చాలా బాగానే వచ్చింది. ఒకసారి చూపించినాను, దగ్గరికి తీసుకురా. ఇదిగో చూడండి, అంటే ముందు వీడియోస్ కన్నా ఇప్పుడు బాగా పండింది అనేసి చెప్పొచ్చు అనమాట. ఇదిగో ఇలాగా కొన్ని అయితే తీసేసాను. అదే అనమాట. అలానే నా యొక్క చుట్టూరా కూడాను చాలా బాగుంది విశాలంగా. ఈరోజు కొంతవరకు అయితే మబ్బులు అనేవి ఈరోజు చాలా ఎక్కువగా వేయడం జరుగుతుంది. సో వాతావరణం కూడా మాకు సహకరించట్లేదు అనమాట. అంటే ఇది బాగా పండినప్పుడు వర్షాలు వచ్చినా కానీ ఇదైతే ఒక పండు అనేది అయితే పగులు అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని మాకు అంటే ఈ టైంలోనే వర్షం పడితే కానీ మాకైతే పంట కొద్దిగా దెబ్బతింటుంది అనేసి చెప్పొచ్చు. సో అందుకనేసి వర్షం అనేది అయితే రాకూడదనేసి మేమైతే అనుకుంటా ఉన్నాం. మాకు మేము వేసే పంటలకు ఎప్పుడైనా అంటే ఇటువంటివి వస్తూ మాకు పాడు చేస్తూనే ఉంటాయి. సో ఇవి మేము అప్పులు అడిగిన వాళ్ళకి అప్పులు తీర్చుకోలేక ప్రతిరోజు మేము ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట ఇటువంటి వాతావరణం వల్ల. అదే అనమాట. సో అలానే ఇంకా కాఫీ అయితే ఏరాల్సింది ఉంది. సో కిందనైతే చాలా ఎక్కువ పండిపోయింది. సో ఇటు కోతులు ఎక్కువ తినడం వల్ల మేమైతే ఫస్ట్ పైన వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇవి చిన్న మొక్కలు. సో కింద పెద్ద మొక్కల దగ్గర వెళ్ళినప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను. సో చూడండి, చాలా బాగుంటుంది వీడియో. మా బ్రదర్ అయితే నిన్న వచ్చారనమాట. సో మా బ్రదర్ అయితే మరి మాకు అదే బాక్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో మేమైతే ఉదయం అన్నం అయితే తినకుండా వచ్చేసాము. సో ఏటేటి తీసుకొచ్చారా? రైసు, కూర కూడా తీసుకొచ్చారా? సో ఇతనైతే బామర్ది, మా బ్రదర్ అనమాట. బామర్ది ఏట్రా బామర్ది, వాటర్ అది? ఇదిగో క్యారేజ్ అయితే మా కోసమే తీసుకొచ్చారనమాట. ఒకసారి హాయ్ చెప్పండి రా.
Hi friends.
నవ్వుతున్నారు ఇలా.
ఇదనమాట పచ్చటి వాతావరణం మధ్య. ఇప్పుడైతే టైం వచ్చేసి 1 అవుతుంది. సో అందుకని భోజనం చేద్దాం కదా అనేసి మేమైతే ఇక్కడ కూర్చున్నాం. రోజైతే కొద్దిగా వీడియో తీయడానికి అన్‌కంఫర్టబుల్‌గా ఉంది. అందుకనేసి నేనైతే వీడియో అనేది అంత ఫుల్ వీడియో అయితే తీయలేకపోతున్నాను. అంటే ఒక 9-10 మినిట్స్ అయితే తీయగలుగుతానేమో మేబీ నాకు తెలిసి. సో అంతకు మించి అయితే తీయలేకపోతా ఉన్నాను అనమాట. సో కానీ ఈ రోజుకైతే చాలా బాగా పండిపోయాయి చూడండి. సో కేమ్‌లో ఎలా కనిపిస్తుందో తెలియదు, ఇలా అయితే చాలా ఎక్కువ పండిపోయాయి అనమాట. అంటే ఒకవైపు ఏరుతూ ఇంకోవైపు ఇలా తీస్తే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. హ్యాండ్ అనేది నొప్పి పెట్టేస్తూ ఉంది, అందుకని తీయలేకపోతా ఉన్నాను. సో ఇప్పుడు కూడా పెయిన్ అనేది వస్తూ ఉందన్నమాట చేతికైతే.
చూడండి ఏ విధంగా పండిపోయినాయో. ఇదైతే చిన్న మొక్క ఇదనమాట.
ఇప్పుడైతే టైం కావచ్చింది కాబట్టి మేమైతే ఇంటికి వెళ్ళాలి అనేసి అనుకుంటా ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే టైం అనేది 4 అవుతుంది. సో ఇవైతే ఒక చోటుకైతే చేరుస్తున్నాం అనమాట. సో ఇవి ఒక చోటకి పెట్టేసి మేమైతే మొత్తం చూసుకొని మేమైతే ఇంటికి బయలుదేరిపోవాలి. సో అలా అనేసి మేము మాకు సేఫ్ అయిన ప్లేస్కి అయితే మేము తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క కాఫీ పళ్ళను అయితే. సో అలానే ఇక్కడైతే మా నాన్నమ్మ చూడండి, ఈ యొక్క కర్రల్ని ఎంత చక్కగా ఎత్తుకొస్తుంది కదా. సో మేమైతే ఇంటికి ఆల్రెడీ వెళ్ళిపోవడానికి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మా నానమ్మ అయితే వెళ్ళిపోదాం, ఇంకా టైం అయిపోయింది అనేసి అంటే ఇంకా అవి తీసుకొచ్చింటి అయితే మేము అవి ఒక దగ్గర
మేమైతే ఒక రెండు సంచులు కూడా ఫుల్గాను, అలానే అక్కడ ఒక మూట అయితే పెట్టడం జరిగింది. ఆ ఒక మూట కూడా ఫుల్గా ఏరేసామన్నమాట. సో మాకైతే ఇవి ఖాళీ లేకపోయేసరికి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. అలానే టైం కూడా అయిపోయింది అనమాట. సో అందుకనేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. Thank you.